ఏమని చెప్పదు, ఎంతని చెప్పదు ఈ రైతుల కష్టాల గురించి.
చెట్ల తుక్కు అంటే అది
మొన్న శుక్రవారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వానలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి.
అవి పైన వేసిన తొడమైనాయి చడ్డం
ఏం చేస్తావు, వద్దన్నప్పుడు వాన వస్తుంది, రావద్దన్నప్పుడు వాన రాదు.
పైన వేసిన తోటకి ఈ తుక్కు దిబ్బ తోటలో ఉంది చాలా
ఇప్పుడు వద్దు వద్దన్న వాననే వస్తుంది, రా రా అన్నప్పుడు రాదు. ఇప్పుడు వచ్చిన వానలకు ఎడతెరిపి లేకుండా కురిసిన వానలకు రైతుల పంటలు ప్రతి పంట నీట మునిగి ముద్దయిపోయింది.
దాటేసి
అసలు రైతుల కష్టాలు, రైతుల బాధలు చెప్పాలంటే ఇంత అంతా కాదమ్మా.
కొండ కనబడుతుంది చూస్తాను.
ఏమని చెప్పుదనమ్మా దుర్గమ్మ, కష్టాల గురించి తెలిసి కూడా రైతుల్ని ఇంత కష్టానికి గురి చేస్తే ఏం చేస్తామో చూడండి. ఒకసారి చూస్తే రైతుల బాధలల్లా గుండె కుమిలిపోతుంది. ఈ రైతుల పంటల నష్టపరిహారాన్ని ప్రభుత్వం గుర్తించి నష్టపరిహారం కలిగించాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వం అయితే ఆదుకోవాల్సిందే రైతుల్ని. ప్రతి ఒక్క రైతు నష్టపోయాడు ఈ సంవత్సరం అయితే, ప్రతి రైతు నష్టపోయాడు. ఎందుకంటే అతివృష్టి వల్ల, అది కూడా అతివృష్టి పడినందుకే నష్టపోయారు చాలామంది రైతుల్లో అయితే. చాలామంది కాదు, ప్రతి ఒక్క రైతు నష్టపోయాడు. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది, చేతికొచ్చిన పంట ముద్ వానకు తడిసి ముద్దయిపోవడం వల్ల ఎంత నష్టం జరిగిందో. ప్రతి రైతుకి ఎకరాకి ఇంత అని చెప్పేసి నష్టపరిహారం ఇవ్వాల్సిందే. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసి దయచేసి కనీసం కనీసం ఐదు మంది కన్నా షేర్ చేయండి.
భారీగా భారీగా పడుతున్నాయి అసలు నీళ్ళు అయితే.
ఇది ప్రభుత్వం దారికి ప్రభుత్వం దగ్గరకి చేరేదాకా ఈ వీడియో షేర్ చేయండి.
సరే సర్లే, నీళ్ళు భారీగా పడుతున్నాయి ఇంకా.
రైతుల పంటలు తడిసి ముద్దయిపోయినాయి. మీరు చూస్తున్న వారందరికీ ఒకటి కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా, ఈ వీడియో కనీసం ఐదు మంది కన్నా షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత నా ప్రభుత్వం గుర్తిస్తుంది. గుర్తించిన వారం ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. చూడండి, ఎడతెరిపి లేకుండా కురిసిన వానలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పంటలు తడిసి ముద్దయిపోయాయి. అసలు రైతుల బాధలు ఎలా అని చెప్పాలా, ఏమని చెప్పాలా? కంట తడి పెట్టుకునేంత కంట తడి కాదు, గుండె కోస. ప్రతి రైతుకి నష్టపరిహారమే జరిగింది. ఈ నష్టాన్ని ప్రభుత్వం గుర్తించి ఖచ్చితంగా నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్క రైతు ఇబ్బంది పడినాడు. కావున ప్రభుత్వం గుర్తించి దయచేసి ఈ వీడియోని ఐదు మందికి షేర్ చేయండి. ప్రభుత్వం గుర్తించి ప్రతి రైతుకు మన కూటమి ప్రభుత్వం నష్టపరిహారం చెల్లి చెల్లించవలసిందే చెల్లించాల్సిందవలసిందే. ఎందుకంటే నష్టపోయిన రైతుని ఆదుకునేది ఎవరు లేరు. ఏమన్నంటే రైతే దేశానికి రాజు, రైతే వెన్నెముక లాంటి వాడు అంటారు. ఎక్కడ వెన్నెముక, ఎక్కడ రైతు అండి? ఎక్కడ ఉన్నాడండి ఇక రైతు? ఇంత నష్టం వాటిల్లితే ఏం జరుగుతుంది? చూసి ఏం చేయాలి? రైతుల బాధలు ఏమని చెప్పాలి? ఒకసారి ఆలోచించి ఈ వీడియోను ఐదు మందికి షేర్.